ఏమైంది అసలు ప్రాబ్లం ఏంటి?
మాచవరం గ్రామంలో కుల విచిత్ర పూర్తి మళ్ళీ దారుణంగా ఉందండి. ఆ అబ్బాయిని, ఐల్ రెడ్డి అనే అబ్బాయిని, వడ్డీ జాతోడ నీకెందుకురా అంత సీన్ లేదు, నువ్వు మా పంచాయతీలో వాటర్ ప్లాంట్ కావాలని అప్లై చేయడానికి అప్లై చేసే అంత స్థాయి అంటారా నీది, నువ్వెంత నీ బతుకెంత అని రెడ్డి సమాజానికి సంబంధించిన వాళ్ళు తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి.
పేర్లు ఏమైనా చెప్పగలరండి?
అతని పేరు వచ్చేసి హరేంద్ర, వాళ్ళ నాన్న పేరు వచ్చేసి సంథింగ్ పెద్ద అతను పెద్ద రకంగా తిరిగేవాళ్ళే. వీళ్ళిద్దరు కూడా మైదిరెడ్డి అండ చూసుకొని, ఆ ఊరు బలం మైదిరెడ్డి అండ చూసుకొని.
అంటే మహేందర్ రెడ్డి అంటే ఇప్పుడు గవర్నమెంట్ లేదు కదండి.
లేకపోయినా కానీ ఆ ఊర్లో మేము మాది జాగిద్ది, మీరెంత, మీరు ఏ పార్టీ ఏ ఏ ఏ ఇప్పుడు ఏ పార్టీ గెలిచినా కానీ మా ఊరు మా ఇల్లు మా ఊర్లో మాది జాగిద్ది.
అంటే ఏ గవర్నమెంట్ ఉన్నా మాది సాగుద్దని వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే సార్ ఇప్పుడు ఏమనుకోవద్దు, యాజ్ ఏ గవర్నమెంట్ లెక్కలో ఈ జనసేన మీరు పార్ట్ ఆఫ్ గవర్నమెంట్, మీ మీద దాడులు ఏంటి?
మా మీద దాడులు అంటే సార్, ఇప్పుడు మేము ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం సార్. పార్టీ గెలిచిన తర్వాత నుంచి కూడా మేము టపాకాయలు కాల్చినా, లేదంటే స్వీట్లు పంచుకున్నా, లేదంటే ఏదైనా బ్యానర్లు కట్టుకున్నా, మేము మాటలు వింటూనే ఉన్నాం. మీకు టైం వస్తుందిరా, టైం వచ్చినప్పుడు మీ సంగతి చూస్తాంరా అని చెప్తూనే ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఆ విషయం కూడా మేము ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళాము.
ఓహో!
ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ఇటు నాగేశ్వరరావు దగ్గరికి, సార్ దగ్గరికి తీసుకెళ్తున్నాం, ఎస్సీ దగ్గరికి కూడా తీసుకెళ్తున్నాం.
అంటే మొదటి నుంచి మిమ్మల్ని బెదిరింపులు జరుగుతూనే ఉన్నాయి.
ఖచ్చితంగా బెదిరింపులు జరుగుతూనే ఉన్నాయండి.
గవర్నమెంట్ మారినా కూడా.
మారినా కూడా మాకు ఎమ్మెల్యే గారు చెప్తూనే ఉన్నారు, మేము సపోర్ట్ ఇస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి మీకు సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు.
ఓకే. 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 హ్మ్.
ఇప్పుడు చెప్తూనే ఉన్నారు. ఒక 2 డేస్ బ్యాక్ ఐలెట్ మన ఆంజనేయ స్వామి తిరునాళ్ళు జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తిరునాళ్ళలో కూడా మేము చెప్తూనే ఉన్నాం, ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒక విషయం మీద గొడవ పెట్టుకుంటూ ఉంటారు సార్, ఆల్రెడీ మాది పార్టీలోకి వచ్చింది కదా, అయినప్పటికీ కూడా ఇది ఒక అవకాశంగా తీసుకొని మా మీదగా దాడులు చేయడానికి.
హ్మ్. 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 హ్మ్.